హరి ఓం. ఓం నమః శివాయ. హరే రామ హరే కృష్ణ. శ్రీ సద్గురు మహారాజ్ की జై. కరీంగూడ గ్రామము కృష్ణానగర్లో 2022లో శంకుస్థాపన చేసినాము. గ్రామ ప్రజలందరి సహకారంతో శ్రీ రాధాకృష్ణుల శ్రీ శివపార్వతుల దేవాలయ నిర్మాణము జరుగుచున్నది. మేము గత 14 సంవత్సరాల నుంచి 2012 నుండి శ్రీ శివరామకోటి జపయజ్ఞం ప్రతి కార్తీక మాసము పౌర్ణమి తర్వాత మా సద్గురులు శ్రీ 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 సదానంద యోగీశ్వర స్వామి వారి అధ్యక్షతన వారి ఆధ్వర్యంలో 3 రోజులు నిర్వహించుకుంటాము. మరియు మా గ్రామము ప్రజల పూర్తి సహకారముతో ఈ దేవాలయ నిర్మాణం జరుగుతున్నది. ఈ దేవాలయానికి మేమే మా గ్రామ ప్రజలు ముందుకొచ్చి భూమి దానం చేసినారు. వారు శ్రీ దేశం మల్లేష్ గౌడ్ తండ్రి నర్సయ్య 2 గుంటలు, శ్రీ ఇందిరాల యాదిరెడ్డి వారి కుమారులు జంగారెడ్డి శంకర్ రెడ్డి 1 గుంట, శ్రీ తోట నరసింహారెడ్డి తండ్రి రామ్రెడ్డి 2 గుంటలు, దేశం రవీందర్ గౌడ్ తండ్రి బాలయ్య గౌడ్ 1 గుంట, తోట సాయిరెడ్డి వారి కుమారులు పాపిరెడ్డి, వెంకట్రెడ్డి, చంద్రారెడ్డి, ఎల్లారెడ్డి, కమలాకర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి వారు 1 గుంట, తోట మల్లయ్య కుమారులు నరసింహారెడ్డి, వెంకటరెడ్డి, మోహన్ రెడ్డి ఒక గుంట. ఇందిరాల సోమిరెడ్డి వారి తమ్ముళ్ళు అంజిరెడ్డి, వీరారెడ్డి, నాగిరెడ్డి వారు నలుగురు కలిసి ఒక గుంట. దేశం కృష్ణాగౌడ్ తండ్రి విఠలయ్య గౌడ్ అర్ధగుంట. దేశం వెంకటేష్ గౌడ్ తండ్రి విఠలయ్య గౌడ్ అర్ధగుంట. దేశం సుధాకర్ గౌడ్ తండ్రి అంజయ్య గౌడ్ అర్ధగుంట.
ఇందిరాల నరసింహారెడ్డి, బుచ్చిరెడ్డి, గౌరారెడ్డి ముగ్గురు కలిసి ఒక గుంట భూమి ఇచ్చినారు.
దేశం గణేష్ గౌడ్ తండ్రి కిష్టయ్య గౌడ్ అర్ధగుంట. వీరందరూ మా గ్రామంలో నిర్మించబడుతున్నటువంటి దేవాలయానికి భూమి విరాళంగా ఇచ్చినారు. మరియు ఈ మధ్యనే తోట నరసింహారెడ్డి తండ్రి రామరెడ్డి 2 గుంటల భూమి మా దేవాలయం పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినారు. మరియు చాలామంది వస్తురూపేణ ధనరూపేణ చాలా సహాయం చేసినారు. ఇంకనూ నిర్మాణము పూర్తి కావడానికి సుమారు 1 కోటి రూపాయలు అవసరం పడతాయి. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి వారు ఈ నిర్మాణానికి విరాళాలు సమర్పించాల్సిందిగా కోరుచున్నాము. ఇంకనూ చాలామంది ధనరూపేణ సహాయం చేసిర్రు. కాబట్టి మా దేవాలయం నిర్మాణము ఈ శ్రీరామనవమి ఉగాది ముహూర్తంలో విగ్రహ ప్రతిష్ఠ చేయాలని సంకల్పంతో విగ్రహాలు కూడా తిరుపతిలో చెక్కబడుచున్నవి. దయచేసి ఈ రాధాకృష్ణుల శ్రీ శివపార్వతుల దేవాలయ నిర్మాణమునకు ధనరూపేణ వస్తురూపేణ విరాళాలు సమర్పించగలరని శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము.
ఆంజనేయ స్వామి వారి పాదపద్మం నమస్కరిస్తూ మరి ఇక్కడ ఆలయం నిర్మించుకున్నాం. ప్రతిష్ఠ చేసుకోబోతున్నటువంటి ఉమాసహిత పరమేశ్వర స్వామి వారి పాదములు నమస్కరిస్తూ, రాధాకృష్ణులకు నమస్కరిస్తూ, అస్మద్ గురుదేవుల పాదములు నమస్కరిస్తూ, ఇక్కడ వేంచేసిన భక్తులందరూ హృదయాంతరాల్లో సాక్షిభూతమై వెలుగొందుతున్నటువంటి సచ్చిదానంద ప్రభు నమస్కరిస్తూ, యజ్ఞ సంస్థాపకులైనటువంటి సద్గురు శ్రీ శ్రీ రామకృష్ణానందగిరి స్వాముల వారు, రమణానందగిరి స్వాముల వారి పాదములు నమస్కరిస్తూ యజ్ఞ కార్యక్రమం మొదటి రోజు ముగించుకున్నాం. ముఖ్యంగా కార్తీక మాసం. ఈ కార్తీక మాసం యొక్క వైభవం ఏమిటంటే, ఇటు శివపరంగా అంటే శైవులకు, శివభక్తులకు కూడా, విష్ణుపరంగా అంటే వైష్ణవులకు కూడా చాలా ప్రత్యేకమైనటువంటి మాసం ఇది. దీన్ని ఏమంటారంటే కార్తీక దామోదర మాసము అని అంటారు. దామోదరుడు అంటే ఎవరు? విష్ణువు. దామోదరుడు అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది అంటే దామం ఉదరంగా కలిగినటువంటి వాడు విష్ణువు. దామం అంటే ఏమిటి అంటే దారం, తాడు. తాడు ఉదరంగా అంటే తన పొట్టకు కట్టుకున్నటువంటి వాడు. ఎవరు కట్టారు చెప్పండి? యశోదమ్మ ఆ శ్రీకృష్ణునికి నడుముకు తాడు కట్టింది. ఎందుకు కట్టాల్సి వచ్చింది అంటే, ఒక రోజట మీకు చెప్తే ఆశ్చర్యం అనిపిస్తుంది, శ్రీకృష్ణ పరమాత్మ 3 సంవత్సరాల దాకా తల్లి పాలు తాగిండు, యశోద తల్లి పాలు 3 సంవత్సరాల వరకు. అయితే ఒకరోజు ఇదే విధంగా బాగా ఆకలేస్తుంది, తల్లి పాలు తాగుతూ ఉన్నాడు, అమ్మ పాలు ఇస్తా ఉంది యశోదమ్మ. అటువంటి సమయంలో అది చూస్తే అక్కడ పొయ్యి మీద పాలు పొంగుతూ ఉన్నాయి. ఆ పాలు పొంగుతూ ఉంటే ఆ బలవంతాన ఆ కృష్ణుని ఒడి నుంచి కిందికి దించి ఆ తల్లి పరిగెత్తుకొని వంట గదిలోకి వెళ్ళింది పాలు దించి రావడానికి. బాగా ఆకలేస్తున్నటువంటి కృష్ణునికి చాలా కోపం వచ్చేసింది. నాకంటే నీకు ఆ పాలే ఎక్కువైనాయా అనేటువంటి కోపం వచ్చేసి ఆయన వెంటనే ఏం చేసిండంటే అక్కడి నుంచి పక్క గదిలోకి వెళ్ళిండు. ఆ పక్క గదిలో చూస్తే ఏం కనిపించిందంటే ఉట్టు పైన పాలు, పెరుగు, వెన్న, మీగడ నెయ్యి అన్నీ కూడా ఉట్లలో ఉన్నాయి. వెంటనే ఒక చిన్నపాటి కర్ర తీసుకొని వాటన్నిటి కూడా పగలగొట్టాడు. పగలగొట్టి ఆ పైనుంచి కారుతున్నటువంటి ఆ వెన్న, పాలు, పెరుగు అన్ని కూడా తాగేస్తా ఉన్నాడు.
వెంటనే వెతుకుతూ వెతుకుతూ యశోదమాత అక్కడికి వచ్చింది. వచ్చి చూసేసరికి అన్నీ కూడా ఆ కుండలన్నీ కూడా పగిలిపోయి ఉన్నాయి, ఉట్లన్నీ కూడా పగిలిపోయి ఉన్నాయి. ఎప్పుడైతే పగిలిపోయి చూసిందో చాలా కోపం వచ్చేసి వెంటనే ఆమె ఒక చిన్న కర్ర తీసుకొని ఆ శ్రీకృష్ణ గోపాల బాలుని వెంబడి పడ్డది. ఆయన తల్లిని చూసి ఇంకా పరిగెడుతూ ఉన్నాడు, పరిగెడుతూ ఉన్నాడు. ఎంత పరిగెట్టినా కూడా ఆ తల్లికి దొరకట్లేదు. చివరకు అనుకున్నాడు, మా అమ్మ బాగా అలసిపోయింది, సరే దొరుకుదాం అనుకున్నాడు. ఆగిపోయాడు. ఆగిపోతే తల్లి వచ్చి పట్టుకుంది. పట్టుకున్న తర్వాత ఇక నేను ఇలా లాభం లేదు, నిన్ను తాడుతో కట్టేస్తాను అని చెప్పేసి ఆ తల్లి ఏం చేసిందంటే చిన్న తాడు తీసుకొని వచ్చి ఆయన కట్టివేయడానికి ప్రయత్నం చేసింది. కట్టేద్దామని చూస్తే ఆ తాడు ఏంటంటే 2 అంగుళాలు తక్కువ ఉందండి, 2 అంగుళాలు. తర్వాత ఏం చేసిందంటే ఇంకో తాడు తీసుకొచ్చి దాన్ని కలిపింది. కలిపి మళ్ళీ కడితే మళ్ళీ 2 అంగుళాలు మళ్ళీ తక్కువ ఉంది. అలా ఎన్ని తాళ్ళు తెచ్చి కట్టినా కూడా, ఎందుకు అంటే ఆయన విశ్వరూపుడు, ఆయన నడుము చూడడానికి చిన్నగా ఉంది కానీ ఆయన విశ్వమంతా ఆయనే కదా. కాబట్టి ఆ తల్లి పాపం ఎంత కట్టినా కూడా ఎప్పుడు చూసినా కూడా 2 అంగుళాలు తక్కువ ఉంది. ఇంతకు ఆ యశోదమ్మకు ఆ 2 అంగుళాలు తక్కువ ఎందుకు చూపించినంటే మనందరికి కూడా ఒక ఉపమానం అనమాట. ఏమిటి? శ్రీకృష్ణ పరమాత్మ అంటే ఆ భగవంతుని మనం పట్టుకోవడానికి మనకు భగవంతునికి మధ్యన 2 అంగుళాల దూరం ఉందంట. 2 అంగుళాలు. ఆ 2 అంగుళాలు ఏమిటయ్యా అంటే అహంకారము, మమకారం, ఈ రెండు. నేను, నాది. ఈ నేను నాది అనేటువంటి 2 అంగుళాలు మాత్రమే భగవంతునికి మనకు దూరం. ఇప్పుడు చూడండి, నేను అనే మాట మీరు తీసేయండి, నాది అనే మాట మన లోపల నుంచి తీసేయండి, ఏం మిగులుతా చెప్పండి? శివుడు లోపల ఉన్నటువంటి ఆ పరమాత్మనే మిగులుతాడు. నేను తీసేస్తే ఇప్పుడు మనం ఏం చేసినామంటే నేనును ఆ లోపల ఉన్నది పరమాత్మనే అయితే మనం ఏమనుకున్నామంటే ఈ 5 అంగుళ 5 ఫీట్లు మీరు ఎవరైతే హైట్ ఉన్నారో.